స్థానిక రామచంద్రరావుపేటలోని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద గత నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన శ్రీవారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు శనివారంతో ఘనంగా ముగిశాయి. స్వామి అమ్మవార్లకు అభిషేకాలు, అర్చనలు, హోమాలు నిర్వహించారు. స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు.
చేత్తో కూడా కాశీరాము పూజిస్తాను ఎక్కడ చేస్తున్నారు.
ఆయన వెనక ఉన్న ప్రతి ఒక్క శేఖర్ గారు
నరులకు
భగవాన్ స్వయం ఇది యొక్క అవతారాలు.
కేశవా క్షితిరతి విపుల తకిణ చక్రగరిష్ఠే జయ జగదీశ హరే. తవ కర కమలవరే నకమద్భుత శృంగం గత పాపం స్నపయసి పయసి శమిత భవ కేశవాధృత రామశ్రీ.
సర్వైః పూర్వైరాచార్యే సకృదాయాస్తు మంగళం. తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై జై గోవింద. ఓం పర్యాప్యాంతరాయ సర్వస్య
వేదసే
మనాగాధన్మనాదింజాయే మధన్వానా వేద.
సమదాదేవ.
ఈ యొక్క ఇరవై రెండు రోజులు కార్యక్రమంలో చక్కగా
గోపిక ఈ త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు ఇది.
మన ఈవో గారు వచ్చిన కొత్త రోజున ఒకటి అన్న ఇక్కడికి ఎవరికి కొంతమందికి పరిచయం ఉండి వారికి, కానీ అన్ని కార్యక్రమాలు ఆయన ఉన్నారు కాబట్టి ముప్పై సంవత్సరాల నుంచి ఆయన కూడా ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి.
కోరుతున్నాం. అలాగే మన ఆలయ పరిచారకులు శోభనాద్రాచార్యులు గారిని కూడా వేదిక మీదకు వచ్చి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బ్రహ్మోత్సవ నిర్వహణకు వచ్చినటువంటి టిటి కిడాంబి వెంకయ్య అనూచారంగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమం, అలాగే అందరికీ
ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో నందగోపాలాచార్యులు, కోసూరి నందగోపాలాచార్యులు, ఆరవల్లి అనంతాచార్య స్వామివారు, శనగల రవి రవి కిరణ్, అలాగే మా ఆలయ సిబ్బంది అయినటువంటి జూనియర్ అసిస్టెంట్.